కడప నగరం పసుపుమయంగా మారింది. కడప గడపలో తొలిసారి జరుగుతున్న టీడీపీ మహావేడుక కోసం నగరంలో భారీ తోరణాలు స్వాగతం పలుకుతున్నాయి. పట్టణ శివారులోని పబ్బపురంలో జరిగే మహానాడులో రాష్ట్ర సర్వోన్నత ముఖాభివృద్ధి ప్రధాన అజెండాగా తీర్మానాలు సిద్ధమవుతున్నాయి. ఎంపీ అప్పలనాయుడుతో మా ప్రతినిధి Kranti face to face.
Kadapa మొత్తం పసుపుమయమైంది. మొదటిసారి టీడీపీ మహానాడు కడపలో నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కడప మొత్తం కూడా పసుపుమయం అయిపోయిన పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఎంపీ అప్పలనాయుడు ఉన్నారు. సార్, ఎలా చూడొచ్చు అంటే మొదటిసారి కడపలో నిర్వహిస్తున్నారు, అదే కాకుండా అధికారంలోకి వచ్చింది కూటమి, అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి నిర్వహిస్తున్న మహానాడు ఏ రకంగా ఏంటి ప్రత్యేకత అసలు ఈ మహానాడుకి?
ఇది ఆనందకరమైన సంఘటనలు అండి, ఆనందకరమైన విషయాలు. ఎందుకంటే మహానాడు అంటే మా కార్యకర్తలకి నాయకులకి ఒక పండుగ. ఈ పండుగని ఘనంగా పెట్టుకోవడం అనేది ఇది ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా చేసేవారు పండుగలు. ఆ రోజు ఎన్టీఆర్ గారి నుంచి వారు తోడుగా ఉండి చంద్రబాబు నాయుడు గారు చేసేవారు, ఎన్నో మహానాడులు చేశారు. ఈ మహానాడు అదనపు బలం ఏంటంటే లోకేష్ బాబు గారు సహాయ సహకారాలు, అలా ఆలోచనలు కూడా జోడించి కొత్తదనాన్ని కూడా తెర మీద తీసుకొచ్చారు. దీనికి ప్రతి కార్యకర్త కూడా స్వాగతిస్తున్నారు, అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమలో పెట్టడం అనేది కూడా ఇంకా ఆనందం కలుగుతుంది. ఈ రాయలసీమ ప్రాంత ప్రజలందరూ కూడా మన తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి ఏ మద్దతు ఇచ్చారు వాళ్ళందరూ కూడా వచ్చి వారు కూడా సహకారం చేస్తారు. ఈ ప్రజలు కూడా చాలా ఆనందంతో ఉన్నారనేది తెలియజేసుకుంటున్నాను.
అయితే కార్యకర్త స్థాయి నుంచి ఎంపీ స్థాయిగా వచ్చారు మీరు, ఎన్నో మహానాడులు చూసిన మీకు అనుభవం ఉంది. ఈసారి మహానాడుకి గత మహానాడులకి సంబంధించి ఏంటి వ్యత్యాసం, ఏమన్నా ప్రత్యేకత ఏమన్నా చెప్పగలరా?
ఖచ్చితంగా ఉంటుందండి. నాకు ముందు ఆనందం, అలాగే ఒక బాధ్యతలు తీసుకో తీసు ఇచ్చారు నాకు అదనంగా. ఫుడ్ కమిటీలో వేశారు, ఫోటోగ్రఫీ దీంట్లో వేశారు, ఇవన్నీ కూడా కమిటీ బాధ్యతలు చేశారు, అవి కూడా చూస్తున్నాం. అందరు కార్యకర్తలను కలుస్తున్నాం, అందరితో మాట్లాడుతున్నాం. అయితే ఏం చేస్తుంది, వేదిక మీద నేను వచ్చినా సరే అక్కడ ఏదైతే చివరి కూర్చున్న రోజు కూడా మర్చిపోను అది. ఎందుకంటే అక్కడ కూర్చుని బట్టి ఇక్కడ రాగలిగాను, అది మర్చిపోతే ఇక్కడ రాలేము.
అయితే మహానాడు రంగానే అటు తీర్మానాలతో పాటు పండగ వాతావరణంతో పాటు అటు భోజనాలకు సంబంధించి కూడా కొంత ప్రత్యేకత తీసుకుంటున్నారు. ఈసారి మీరు ఫుడ్ కమిటీలో కూడా ఉండటం జరిగింది. ఏంటి ఈసారి కడపలో ప్రత్యేకత ఏంటి? గతంలో రాజమండ్రి కావచ్చు, తిరుపతి కావచ్చు, అనేక చోట్ల ఆ ప్రాంతాలకు సంబంధించిన వంటలు అక్కడ కొంత ప్రత్యేకతగా పెట్టిన పరిస్థితి. ఈసారి కడపకి సంబంధించిన ప్రత్యేకత ఏంటి?
రాయలసీమ సంబంధించిన వంటకాలు ఉన్నాయి, అవన్నీ కూడా లిస్ట్ ఉంది. అదే సమయంలో దానికి సంబంధించిన ప్రిపరేషన్ కూడా జరుగుతుంది. ఆ రకంగా తెలుగుదేశం పార్టీకి చిట్ట చివరి వచ్చిన కార్యకర్త కూడా ప్రశాంతంగా వాడు ఫస్ట్ ఎలాగొచ్చి భోంచేసి వెళ్ళాడు. చిట్ట చివరి కార్యకర్త కూడా ఐదు లక్షల మంది అవ్వచ్చు, మూడు లక్షల మంది అవ్వచ్చు, లక్ష మంది అవ్వచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా చివరి వరకు భోజనం అదే భోజనం ఉంటుంది తప్ప మెనూలో ఇప్పుడు తేడా ఉండదు.
కడపలో మహానాడు నిర్వహించేందుకు అనుమతి ఇవ్వద్దంటూ కలెక్టర్కే నేరుగా వైసీపీ నేతలు ఒక వినతి పత్రం ఇచ్చారు. దాన్ని ఎలా చూడొచ్చు అసలు?
సంస్కారం అనేది వాళ్ళకు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఆ రోజు పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్తగా పాదయాత్ర చేసినప్పుడు కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఏమీ కాదు, పాదయాత్ర చేసుకున్నాడు. ఆ పాదయాత్ర కూడా బాబు గారు అనుమతి ఇచ్చారు గవర్నమెంట్ ఆరో టైంలో. వాళ్ళు పేనర్లు పెట్టుకుంటారు, చాలా సమావేశాలు పెట్టుకుంటారు. ఏ రోజు మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మేము చేయలేదు. ప్రతిపక్షంలో కూడా వాళ్ళకి చాలా కార్యక్రమాలు చేసుకున్నారు, మేము కూడా రిప్రజెంటేషన్ చేయలే. ఎందుకంటే ప్రతి పార్టీకి ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ పెనర్లు ఉంటాయి, మాకు మహానాడు ఉంటుంది, లేకపోతే ఇంకో పార్టీకి ఇంకో సభ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి బహిరంగ సభలు ఉండొచ్చు, రకరకాలుగా ఉంటాయి పార్టీలకి. ఇది చేశారంటే వాళ్ళు ఎంత దిగజారిపోతున్నారు అనేది ఒక నిదర్శనం, వాళ్ళ ఆలోచన విధానం. ఇప్పుడు మనం పదవి వచ్చింది, ఐదేళ్ళు చీఫ్ మినిస్టర్ చేసావు, ఒక అనుభవం రావాలి కదా, ఒక ఆలోచన రావాలి కదా. ఐదేళ్ళు పనిచేసినా సరే నువ్వు ఇంకా ముందుగా ఉన్నావు ఉన్నావు అంటే ఇంకా ఆ మనిషి మారడు, ఆ మనిషి ఒకే స్టాండర్డ్తో ఉన్నట్లు లెక్క. ఈరోజు అద్భుతమైన కార్యక్రమం అవుతుంది కనుక రేపు కార్యకర్తలు అనుకున్న కంటే ఎక్కువగా వస్తున్నారనేది ఆశిస్తున్నాం.
అది మొత్తంగా కూడా మహానాడుకి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఎవరెన్ని కుట్రలు పడినప్పటికీ కూడా మూడు రోజుల పాటు ఒక కుటుంబ పండగలాగా నిర్వహించే ఈ మహానాడుకి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. అతిరథ మహారథులందరూ కూడా ఇక్కడ విచ్చేసి పూర్తి స్థాయిలో అటు రాష్ట్రానికి, అదేవిధంగా యువతకి, ప్రజలకి ఉపయోగపడేలాగా తీర్మానాలకి సంబంధించి ఆమోదం తెలుపుతుంతో పాటు తీర్మానాలను ప్రవేశపెడతంతో పాటు పూర్తి స్థాయిలో ఈ మహా సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి ఉంది.